India మొత్తం ఎయిర్లైన్స్ సెక్టార్లో ఇప్పుడు ఒక పెద్ద క్రైసిస్ నడుస్తుంది. అదే ఇండిగో ఎయిర్లైన్స్ ఫ్లైట్స్ రద్దు, ఆలస్యం కావడం. దేశంలో ఎటు చూసినా, ఏ ఎయిర్పోర్ట్ చూసినా ప్రయాణికుల గందరగోళం, నిరసనలే కనిపిస్తున్నాయి. ఒకప్పుడు టైమ్లీ, పంక్చువాలిటీకి పేరుగాంచిన ఇండిగో సంస్థ ఇప్పుడు కంటికి కనిపించిన ఒక పెద్ద సంక్షోభంలో కూరుకుపోయింది. ఈ సమస్య కారణంగా సామాన్యులే కాదు, ఇప్పుడు అయ్యప్ప స్వాములు లాంటి వాళ్ళు కూడా మెంటల్ టెన్షన్ పెరిగింది. గంటల తరబడి ఎయిర్పోర్ట్లో ఉండిపోయి టికెట్లు రద్దు చేసుకుని అటు ఇంటికి వెళ్ళలేని పరిస్థితి. ఇంతటి మెగా క్రైసిస్ నడుస్తుంటే ఇదే అదనుగా చేసుకుని మిగతా ఎయిర్లైన్స్ కంపెనీలు మూడింతల రెట్లు పెంచి దారుణంగా దోపిడీకి పాల్పడుతున్నాయి. ఈ అంశంపై కేంద్ర ప్రభుత్వం సీరియస్గా స్పందించింది. ఇరవై నాలుగు గంటల కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసింది. అసలు ఈ సంక్షోభం వెనుక కారణం ఏంటి? టెక్నికల్ ఇష్యూనా లేక స్టాఫ్ షార్టేజేనా? దోపిడీకి పాల్పడుతున్న సమస్యలపై కేంద్రం తీసుకున్న చర్యలేంటి? ఈ పూర్తి వివరాల్ని చాలా సింపుల్గా, క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం దేశంలోని ప్రధాన ఎయిర్పోర్ట్లైన ఢిల్లీ, ముంబై, హైదరాబాద్, బెంగళూరు, చెన్నైలో పరిస్థితి చాలా బ్యాడ్గా ఉంది. రోజుకు డజన్ల కొద్ది ఫ్లైట్స్ ఎమర్జెన్సీగా రద్దవుతున్నాయి. దీనివల్ల ప్రయాణికులు తీవ్ర మెంటల్ టెన్షన్ పడుతున్నారు. వారు వేసిన ప్లాన్స్, షెడ్యూల్ అన్ని పూర్తిగా డిజార్ట్స్ డిస్టర్బ్స్ అవుతున్నాయి. ముఖ్యంగా ఎయిర్పోర్ట్లో ఎటువంటి క్లారిటీ ఇవ్వకపోవడం, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకపోవడం అనేది ప్రయాణికులకు మరింత ఆగ్రహాన్ని తెప్పిస్తుంది. మరీ ముఖ్యంగా ఇప్పుడు అయ్యప్ప స్వామి సీజన్ నడుస్తుంది. దేశం నలుమూలల నుంచి వేలాది మంది భక్తులు కేరళలోని శబరిమలకు వెళ్ళడానికి, తిరిగి రావడానికి ఇండిగో ఫ్లైట్స్ని ఎక్కువగా బుక్ చేసుకున్నారు. వీరంతా తమ దీక్షను పాటిస్తూ సరైన ఆహారం, నీరు లేకుండా గంటల తరబడి ఎయిర్పోర్ట్లోనే ఉండిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. చివరి నిమిషంలో ఫ్లైట్స్ క్యాన్సిల్ అవడంతో వారికి ఏం చేయాలో తెలియని దిక్కుతోచని పరిస్థితి. సమయానికి శబరిమల దర్శనం చేసుకోలేక, తిరిగి ఇంటికి చేరుకోలేక తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఈ సెంటిమెంట్ ఇష్యూ కారణంగా ఈ సంక్షోభం దేశవ్యాప్తంగా పెద్ద ఎమోషనల్ చర్చకు దారితీసింది. ఇది కేవలం ఇండిగో సమస్య కాదు, ఇప్పుడు దీని ప్రభావం సామాన్య ప్రయాణికుడి జేబు మీద కూడా పడుతుంది. ఎందుకంటే ఇండిగో ఫ్లైట్స్ క్యాన్సిల్ అయిన వెంటనే మిగతా ఎయిర్లైన్స్ కంపెనీలు ఈ సిచ్యువేషన్ ని తమకు అనుకూలంగా మార్చుకుంటున్నాయి. సాధారణంగా మూడు వేలు ఉండే టికెట్ ధర ఒక్కసారిగా తొమ్మిది వేల నుంచి పదివేల వరకు అమ్ముతున్నారు. అంటే మూడు రెట్లు పెంచారు. ఇండిగోలో టికెట్ క్యాన్సిల్ అయిన ప్రయాణికుల అత్యవసరం కాబట్టి చివరి నిమిషంలో ఈ అధిక ధరలకు టికెట్లు కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎమర్జెన్సీ క్రైసిస్ సమయంలో కూడా ఇంత దారుణంగా ప్రైస్ హైక్ చేయడం అనేది పూర్తి స్థాయి దోపిడీ అని చెప్పొచ్చు. దీనిపై సోషల్ మీడియాలో ప్రజల్లో తీవ్రమైన ఆగ్రహం వ్యక్తమవుతుంది. విమానయానంలో ఈ రకమైన బ్లాక్ మార్కెటింగ్ పై కేంద్రం కఠిన చర్యలు తీసుకోవాలని అందరూ డిమాండ్ చేస్తున్నారు. నిజానికి ఇండిగో ఎదుర్కొంటున్న ఈ సంక్షోభం ఒక్క రోజులో వచ్చింది కాదు. ఇది చాలా నెలలుగా, కొన్ని సంవత్సరాలుగా పేరుకుపోయిన స్ట్రక్చరల్, టెక్నికల్ సమస్యల కలయిక.
ఇండిగో సంక్షోభానికి మెయిన్ రీజన్ దాని A three two O N E O fleet ఉన్న ఇంజిన్ల సమస్య. ఈ విమానాలు ఇండిగో ఫ్లీట్లలో దాదాపు డెబ్బై శాతం వరకు ఉన్నాయి. పిఎన్డబ్ల్యూ తయారు చేసిన ఈ గెర్డ్ టర్బోఫ్యాన్ ఇంజిన్లలో డిజైన్ లోపాలు ఉన్నాయి. వీటి కంబషన్ చాంబర్ టెంపరేచర్ ఇష్యూస్ తరచుగా మొరాయించడం, ముందస్తుగా లేదా షెడ్యూల్డ్ మెయింటెనెన్స్ కంటే ముందే రిపేర్ కు రావాల్సి వస్తుంది. ఫ్లైట్స్ గ్రౌండింగ్ ఇంజిన్ల సమస్య కారణంగా ఇండిగో తమ ఫ్లైట్స్ ను తరచూ గ్రౌండ్ చేయాల్సి వస్తుంది. ప్రస్తుతం సుమారు నలభై నుంచి యాభై వరకు ఫ్లైట్స్ ఫ్లై చేయకుండా నిలిచిపోయాయి. ఇంత పెద్ద సంఖ్యలో ఫ్లైట్స్ గ్రౌండ్ అవ్వడం వల్ల ఇండిగో తన రోజువారీ ఆపరేషన్స్ నిర్వహించడానికి సరిపడే విమానాలు లేక చివరి నిమిషంలో క్యాన్సిల్ చేయక తప్పడం లేదు. ఇంజిన్లలో సమస్య వస్తే దాని స్పేర్ పార్ట్స్ తెప్పించి రీప్లేస్ చేయాలి. కానీ ప్రపంచవ్యాప్తంగా విడిభాగాల తయారీ సరఫరాలో కోవిడ్ తర్వాత భారీ ఆలస్యం జరుగుతుంది. ముఖ్యంగా పిఎన్డబ్ల్యూ సంస్థ ఈ ఇంజిన్ల మెయింటెనెన్స్, స్పేర్ పార్ట్స్ సప్లై చేయడంలో విఫలం కావడంతో ఫ్లైట్స్ మెయింటెనెన్స్ టైం చాలా పెరిగింది. ఒక్కో ఇంజిన్ను ఓవరాల్ చేసి మళ్ళీ ఫిట్ చేయడానికి సాధారణంగా పట్టే సమయం కంటే ఇప్పుడు రెట్టింపు సమయం పడుతుండడంతో గ్రౌండ్ అయిన ఫ్లైట్స్ వెంటనే తిరిగి సర్వీస్లోకి రాలేకపోతున్నాయి. ఇది ఫైనాన్షియల్గా ఇండిగోకు చాలా పెద్ద దెబ్బ. ఇండిగో తన ఫ్లైట్ ఆపరేషన్స్ ను చాలా వేగంగా ఎక్స్పాండ్ చేసింది. కానీ దానికి అనుగుణంగా క్వాలిఫైడ్ ట్రైన్ పైలట్లను రిక్రూట్ చేసుకోలేకపోయింది. పైలట్ల వర్క్ లోడ్ పెరగడం, కొత్తగా ఫ్లయింగ్ రూల్స్ కారణంగా వారు తప్పనిసరిగా రెస్ట్ తీసుకోవాల్సి రావడంతో షెడ్యూల్ చేసిన అన్ని ఫ్లైట్స్ కు పైలట్లు అందుబాటులో ఉండడం లేదు. దీనివల్ల క్యాన్సిలేషన్స్ తప్పడం లేదు. కరోనా తర్వాత ఎయిర్ ట్రాఫిక్ బాగా పెరిగినా ట్రైనింగ్ స్టాఫ్ ను వెంటనే హైర్ చేసుకోవడం, వారికి ట్రైనింగ్ ఇవ్వడం అనేది పెద్ద ఛాలెంజ్. ఇండిగో మార్కెట్ షేర్ దాదాపు అరవై శాతం పైనే ఉండడం వల్ల సమస్య చిన్నదైనా దాని ప్రభావం దేశమంతా కనిపిస్తుంది. ఇండిగో ప్రధానంగా పిఎన్డబ్ల్యూ ఇంజిన్ను ఉపయోగిస్తున్న ఏ త్రీ ట్వంటీ నియో విమానాలపైన ఎక్కువగా ఆధారపడటం, ఇతర ఎయిర్లైన్స్ వేరే మోడల్స్ లేదా ఇతర కంపెనీల ఇంజిన్లు కూడా వాడుతున్నాయి. గోఫస్ట్ మూతపడడం వల్ల దాని ట్రాఫిక్ కూడా ఇండిగో పంచుకోవాల్సి రావడంతో ఒత్తిడి మరింత పెరిగింది. ఇంత పెద్ద సంక్షోభం, ప్రయాణికుల ఆందోళనలు, అయ్యప్ప స్వాముల ఇబ్బందుల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఈ సమస్యను చాలా సీరియస్గా తీసుకుంది. కేవలం హెచ్చరికలు ఇవ్వడం కాకుండా ఎమర్జెన్సీ యాక్షన్ ప్లాన్ను ప్రకటించింది. కేంద్ర విమానయాన మంత్రిత్వ శాఖ వెంటనే ఇరవై నాలుగు గంటల పాటు పనిచేసే కంట్రోల్ రూమ్ను సెటప్ చేసింది. విమానాల రద్దులు లేదా ఆలస్యం కారణంగా చిక్కుకున్న ప్రయాణికులు నేరుగా ఇక్కడ ఫిర్యాదు చేయవచ్చు, సమాచారం పొందవచ్చు. ఇండిగో సేవల్లో ఈ భారీ అంతరాయం కేంద్రం ఉన్నత స్థాయి విచారణకు ఆదేశించింది. ఈ సంక్షోభానికి అసలు కారణాలు, నిర్వహణ లోపాలు, విధి నిర్వహణలో జరిగిన నిర్లక్ష్యాన్ని ఈ విచారణ ద్వారా తేల్చనున్నారు. డీజీసీఏ ద్వారా ఇండిగోకు కఠినమైన ఆదేశాలు జారీ చేశారు. రద్దయిన టికెట్లకు ప్రయాణికులకు ఒక్క రూపాయి కూడా కోత లేకుండా ఫుల్ రిఫండ్ తక్షణమే చెల్లించాలన్నారు. ఎయిర్పోర్ట్లో చిక్కుకున్న రాత్రిపూట ప్రయాణం చేయలేని ప్రయాణికులకు ఉచితంగా వసతి, ఆహారం, నీటి సౌకర్యాన్ని ఇండిగో తప్పనిసరిగా కల్పించాలి. ఇండిగో సమస్యను అవకాశంగా తీసుకొని మూడు రెట్లు పెంచుతున్న ఇతర ఎయిర్లైన్స్ ధరల నియంత్రణపై కూడా కేంద్రం దృష్టి సారించింది. ఈ దోపిడీని అరికట్టడానికి తగిన చర్యలు తీసుకోవాలని, ధరల పెరుగుదలను పర్యవేక్షించాలని ఆదేశించింది. ఫైనల్ గా చెప్పాలంటే ఇండిగో సంక్షోభం అనేది కేవలం ఒక కంపెనీ ఇష్యూ కాదు. ఇది global technical failure, supply chain సమస్య, నిర్వహణ లోపాల కలయిక. అయితే ఈ క్రైసిస్లో ఇతర ఎయిర్లైన్స్ దోపిడీకి పాల్పడడం అనేది తీవ్రమైన విషయం. కేంద్ర ప్రభుత్వం ఇరవై నాలుగు గంటల కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం, హై లెవెల్ ఎంక్వైరీకి ఆర్డర్ ఇవ్వడం అనేది సానుకూల పరిణామం. ఈ సమస్యను త్వరగా పరిష్కరించకపోతే దేశీయ విమానయాన రంగంలో ప్రజలకున్న నమ్మకం పోయే ప్రమాదం ఉంది. ఇండిగో ఈ సంక్షోభం నుంచి బయటపడి మెరుగైన సేవలు అందిస్తుందని ఆశిద్దాం. మరి ఇండిగోపై కేంద్రం తీసుకున్న ఈ చర్యలు కరెక్టేనా? రేట్లు పెంచుతున్న ఇతర ఎయిర్లైన్స్ పై ఎలాంటి చర్యలు తీసుకోవాలి? మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.